Vizianagaram జిల్లా బొబ్బిలి నియోజకవర్గం చీకటి పాలకుల సామ్రాజ్యాన్ని చీల్చి కాషాయ కాంతులతో హిందువుల జీవితాల్లో సరికొత్త వెలుగులు నింపిన హైందవ సామ్రాజ్య చక్రవర్తి ఛత్రపతి శివాజీ మహారాజ్ జన్మదినం సందర్భంగా హనుమాన్ దీక్షా సేవా సమితి ఆధ్వర్యంలో ఈ నెల 19న బొబ్బిలి రాజా కాలేజ్ గ్రౌండ్లో నిర్వహించనున్న జోనల్ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్ పోస్టరును ఎమ్మెల్యే బేబీ నాయన నిన్న బొబ్బిలి కోటలో ఆవిష్కరించారు. ముగడ అనిల్, పొట్టేలు రవి మరియు హనుమాన్ దీక్షా సేవా సమితి యువత కలిసి మొట్టమొదటిసారిగా బొబ్బిలిలో ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించదలిచి ఎమ్మెల్యే బేబీనాయన సంప్రదించగా, యువత తలపెట్టిన ఈ కార్యక్రమానికి వారిని అభినందించి తన పూర్తి సహకారం ఉంటుందని ఎమ్మెల్యే హామీ ఇచ్చి ప్రోత్సహించారు. ఈ పోటీలో పాల్గొనేందుకు 5 జిల్లాలు విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం నుండి సుమారు 150 మంది బాడీ బిల్డర్లు రానున్నట్లు నిర్వాహకులు తెలిపారు.